జై భీమ్.
బాబాసాహెబ్ అంబేద్కర్. జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్.
జోహార్, జోహార్.
జై భీమ్.
జై భీమ్.
వర్ధిల్లాలి. బాబాసాహెబ్ అంబేద్కర్. జై భీమ్. జై భీమ్. ఈరోజు బాబాసాహెబ్ అంబేద్కర్కు పూలమాల వేయడానికి ఎందుకు అనంటే, ఆయన రాజ్యాంగం రాయడం వలన ఒక సామాన్యుని మనం తిట్టినా, ఒక సామాన్యుని పైన మనం ఒక మాట దూషించి మాట్లాడినా అతను చట్టపరంగా వెళ్ళడానికి భారత రాజ్యాంగం.
రోజు జరుపుకున్న సమావేశం కూడా 67 సంవత్సరాలు కుట్ర జరిగింది. November 26 తారీఖు భారత రాజ్యాంగ ఆమోద దినం జరపడానికి మోడీ వచ్చిన కాలంలో మోడీ అది వాళ్ళు కుట్ర చేసి మళ్ళీ జనవరి 26 తారీఖు జరిపిండ్రు. మళ్ళీ అది కాకుండా మళ్ళీ ఈ రోజున ఎందుకు ఇంప్లిమెంట్ చేసిండ్రు అంటే, ఓహో, ఈ భారతదేశంలో కుట్ర జరిగింది, ఈ కుట్ర తెలుసుకుంటారు ఏదో ఒక రోజు బీసీలు, ఎస్సీలు, ఆ సందర్భం వస్తుంది అని ఈరోజు వాళ్ళే వాళ్ళంతలకు వాళ్ళే ఇంప్లిమెంట్ చేసిండ్రు. ఇప్పటికైనా సంతోషం.
మన గ్రామంలో అంబేద్కర్కి పూలమాల వేసి మనం ఈరోజు గుర్తు చేసుకుంటున్నాము. మన ఊర్లో మెయిన్గా ఇప్పుడు కులం అసమానతలు మనం పోగొట్టుకోవాలి. ఎక్కువలు తక్కువలు అని ఆలోచించుకోవద్దు. మనమే ఎక్కువ కులములు తక్కువ కులం కూడా అని ఉండొద్దు. వాళ్ళకి ఎన్ని చేతులు ఉంటాయో మనకు అన్ని చేతులే ఉంటాయి. వాళ్ళకి ఏం రక్తం ఉంటుందో మనకు అదే రక్తం ఉంటుంది. ఎవడు ఎక్కువ కాదు, ఎవడు తక్కువ కాదు, అందరూ సమానమే. అది మనం గుర్తుపెట్టుకోవాలి. మూఢనమ్మకాలన్నీ వదిలేసేయాలి.
జై భీమ్.
జై భీమ్.
జై భీమ్.
జై భీమ్.
మీరు మంచిగా ఉన్నారు.